హాయ్ అండి, ఈరోజు నేను pudina rice చేస్తున్నాను. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఇలా చేసుకోవచ్చు. ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా ఒక 30 గ్రాములు పుదీనా లీవ్స్ తీసుకోండి, లేదా ఒక కప్తో తీసుకోండి వాష్ చేసింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ 30 గ్రాముల పుదీనా లీవ్స్ వేసుకొని, ఒక 2 గ్రీన్ చిల్లీస్ వేసుకొని, అందులో ఒక చిన్న జింజర్ పీస్ వేసుకోండి. అలాగే కొంచెం ఉప్పు వేసుకోండి. వేసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకోండి. వేసుకొని దీన్ని పేస్ట్ లాగా చేసుకోండి. మిక్సీ జార్లో పేస్ట్లా చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక హెవీ బాటమ్ ప్యాన్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఘీ వేసుకోండి. నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు. వేసుకొని ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోండి. ఒక ఉల్లిపాయ వేసుకొని 2 మజ్జిగ కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకొని బాగా వేయించండి. తర్వాత ఇందులో అర టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం కాజు వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత ఇందులో చిన్న పించ్ ఇంగువ వేసుకొని కొంచెం బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు మనం పక్కన ఉంచుకున్న ఆ పేస్ట్ని అందులో వేసుకొని పచ్చి వాసన అంతా పోవాలండి. అసలు దానిలో వాటర్ కూడా లెఫ్ట్ అవ్వకూడదు, అంతవరకు వేయించుకోవాలి. అదంతా వేయించుకున్న తర్వాత ఇందులో 3 గరిట్ల కుక్కుడ్ rice కూడా ఆ rice కూడా పొడి పొడిగా ఉండాలి, అప్పుడే బాగుంటుంది pudina rice. ఇలా వేసుకొని దీన్ని బాగా కలపండి. లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులో ఒక సగం కట్ చేసిన నిమ్మకాయ ఉంటుంది కదా, అది పిండుకోండి. చిన్న నిమ్మకాయ పిండుకొని ఇందులో మీకు సరిపడా ఉప్పు వేసుకొని, మీ సాల్ట్ మీ టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని దాన్ని బాగా కలుపుకోండి. అంతే, అయిపోయింది. ఇది హాట్ హాట్గా సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసిన తర్వాత కింద కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే subscribe for more videos. Thank you for watching.